Hello everyone, welcome to my channel. ఈరోజు నేను అందరి ఫేవరెట్ రెసిపీ సమ్మర్ స్పెషల్లో మనం చేసుకునే ఇంకొక వడియాలు అదే అండి, పొటాటో చిప్స్. మనందరికీ ఫేవరెట్ కదా, చిన్న పిల్లలైతే ఎగిరి గంతేస్తారు పొటాటో చిప్స్ అంటే. అండ్ హెల్తీగా మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లో చేసుకుంటే ఇంకా హెల్తీగా బాగుంటుంది కదా పొటాటో చిప్స్ అనేవి. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను. నేనైతే త్రీ కేజెస్ పొటాటోస్ తీసుకున్నాను, త్రీ టు ఫోర్ కేజెస్ ఉన్నాయి ఇవి. సో ఇలా మనం అన్నీ తీసి పెట్టుకోవాలన్నమాట. వాష్ చేసేసుకొని పీల్ చేసేసుకోవాలన్నమాట. పీల్ చేసేసుకొని మనం గ్రేటర్ కూడా తీసుకోవాలి. మనం వాష్ చేసిన అన్ని వాటర్లో వేసి పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ పీల్ చేసిన తర్వాత మనము గ్రేటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేటర్కి మనము గ్రేట్ చేయాలన్నమాట. నార్మల్గా మనకి ఇప్పుడు పొటాటో చిప్స్ ఎలా ఉంటాయో అలా గ్రేట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్త్కి హెల్త్ కూడా మంచిదన్నమాట బయట తెచ్చుకునే బదులు. సో ఇలా మనం గ్రేట్ చేసి పెట్టేసుకోవాలి. బట్ ఒకటి ఏంటి అంటే మనకి వెయిట్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. మనము three to four K Gs potatoes తీసుకుంటే మనకి చిప్స్ అనేవి ఓన్లీ వన్ కేజీ వస్తాయి అన్నమాట. వెయిట్ చాలా తక్కువ ఉంటాయి కదా. సో మనం ఫోర్ కేజెస్ పెట్టుకుంటే మనకి చిప్స్ అనేవి వన్ కేజీ వస్తాయి. చూడండి ఇలా ఉండాలన్నమాట, కొంచెం థిక్గా ఉండాలి, కొంచెం థిక్గా ఉండేటట్టు చూసుకోవాలి. అవి డైరెక్ట్ వాటర్లో మనం ఇలా గ్రేట్ చేసుకున్నా అయిపోతుంది అనమాట. నార్మల్గా గ్రేట్ చేసుకున్నా మనం వాటర్లోనే వేసుకోవాలి. సో ఇలా కొంచెం థిక్గా ఉండాలి. ఇలా మొత్తం గ్రేట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఒక two to three times wash చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని ఇవి నైట్ అంతా మనం అలానే ఉంచాలన్నమాట. సో లేకపోతే మనం మార్నింగ్ కూడా మనము గ్రేట్ చేసి పెట్టుకోవచ్చు. కొంచెం ఈజీగా అయిపోవాలి అంటే నైట్ మనం గ్రేట్ చేసి పెట్టేసుకొని వాటర్లో వేసుకొని ఒక two to three times wash చేసి అలానే పెట్టేయాలన్నమాట నైట్ అంతా మనము. సో ఇలా మొత్తం ఇలా మనం ఇలా రబ్ చేసుకుంటూ మొత్తం వాష్ చేసుకోవాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఇంకొక బౌల్ తీసుకోవాలి, పెద్ద బౌల్. దాంట్లో వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లో మనకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పొటాటోస్, గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం బాయిలింగ్కి వచ్చాక దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సరిపోతుందన్నమాట ఫోర్ కేజెస్కి. సో ఇంకా సరిపోకపోతే మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. సో ఇది బాయిల్ అయ్యేటప్పుడు మనము గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పొటాటోస్ అయితే అన్నీ ఇందులో వేసేసేయాలన్నమాట. అన్నీ ఇందులో వేసేసిన తర్వాత ఒక్క కొంచెం అంటే కొంచెం బాయిలింగ్కి రావాలన్నమాట. అవి పొంగు అంటాం కదా, అలా పొంగు వచ్చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇక్కడనే మనకి ప్రాసెస్ అనమాట. ఇదంతా జరిగేటప్పుడు మనం అక్కడే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇది అయిపోతుంది. బట్ ఇక్కడ ఒకవేళ మిస్టేక్ జరిగితే మాత్రం మనకి రావన్నమాట చిప్స్ అనేవి. సో కరెక్ట్ బాయిలింగ్కి ఇది చూడాలి. ఇప్పుడు మనము మొత్తం ఇలా లోపల నుండి కలుపుకోవాలి. లోపల నుండి కలుపుకున్న తర్వాత ఒక మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒకటి మనం టచ్ చేసి చూడాలన్నమాట. ఇలా విరుగుతుందా బాయిల్ అయిందా అనేది చూడాలి. మనకి ఇది విరిగి బాయిల్ అయిన స్టేజ్కి వచ్చిందంటే మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అంతా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. చాలా వేడిగా ఉంటుంది కదా, సో మెల్లగా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే రెండు స్ట్రెయినర్స్ పెట్టుకున్నాను. కొన్ని ఒక స్ట్రెయినర్లో, ఇంకొకటి ఇంకొక స్ట్రెయినర్లో పెట్టుకున్నాను. ఇదంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత మనమైతే టెర్రస్ మీదకి వెళ్ళిపోయి కవర్ వేసుకోవాలి. కవర్ వేసుకున్న తర్వాత ఈ స్ట్రెయిన్ చేసుకుని అన్నీ అక్కడ వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఒక్కొక్కటి ఇలా మనం పేర్చుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇలా మనం మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత మనము వీటిని డ్రై చేయాలన్నమాట. సో యువాన్ కూడా వచ్చాడు. సో వాడు కూడా ఒక సైడ్ పెడుతున్నాడు అనమాట. కొంచెం చల్లారింది కదా, చల్లారిన తర్వాత పెడతా అన్నాడు, పెడుతున్నాడు అనమాట. సో ఇలా నేను, మమ్మీ, యువాన్ ముగ్గురం అయితే ఇలా మొత్తం చేసామన్నమాట. సో ఇలా మొత్తం పరుచుకున్న తర్వాత ఒకటి తర్వాత ఒకటి ఇలా మొత్తం ఇలా మొత్తం మనం ఎండబెట్టుకోవాలన్నమాట. సో ఒక ఇలా మొత్తం మనం పెట్టిన తర్వాత ఒక వన్ టు టూ అవర్స్ తర్వాత ఇవేంటి అంటే చాలా పల్చగా ఉంటాయి కాబట్టి ఈజీగా ఎగిరిపోతాయి. సో ఒక వన్ టు టూ అవర్స్ దీన్ని ఎండనివ్వాలి. ఎండిన తర్వాత ఒక వన్ టు టూ అవర్స్ తర్వాత ఇలా చున్నీ లేకపోతే శారీ ఏదో ఒకటి మనం దీని మీద కప్పేసి మనం స్టోన్స్ ఏదో ఒకలాగా మనం వెయిట్ పెట్టేస్తే ఇది మొత్తం ఎండిపోతుంది అనమాట. సో ఇది చాలా ఈజీగా ఎండిపోతుంది అనమాట. నేను మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేసరికి మనకు మొత్తం డ్రై అయిపోయినాయి. చూడండి, ఇలా డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయిన తర్వాత మనం తీసుకొచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మనము టెర్రస్ మీద ఆర్ లేకపోతే బాల్కనీలో ఎండ వస్తే అక్కడ పెట్టేసేయాలన్నమాట. ఒక టూ డేస్ ఎండితే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా పల్చగా ఉంటాయి కాబట్టి ఈజీగా మనకి ఎండిపోతాయి. సో చూడండి, ఇవి మొత్తం డ్రై అయిపోయాయి. వీటిని నేను ఫ్రై చేసి చూపిస్తాను ఎలా వచ్చాయో చూడండి. చాలా అంటే చాలా సూపర్ వచ్చాయన్నమాట. కలర్, టెక్స్చరు, అలాగే క్రిస్పీనెస్ కూడా సూపర్ వచ్చాయి అసలు. చూడండి, చాలా బాగున్నాయి. నేను మీకు వన్ బై వన్ ఒక్కొక్కటి నేను మీకు వేయించి చూపిస్తాను. చూడండి, సింగిల్గా వేసి చూపిస్తున్నాను, కలర్ టెక్స్చర్ ఎలా ఉందో చూపించడానికి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం బయట తెచ్చుకున్న దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈజీ కూడా పెట్టడం కూడా. సో మనకి ఇప్పుడు ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది పొటాటోస్. సో తప్పకుండా ట్రై చేయండి, ఎంత బాగున్నాయో చూడండి. సో ఇప్పుడైతే నేను ఇంకా బల్క్లో వేసాను, చూడండి ఎలా వచ్చాయో. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. అండ్ ఇంకొక చిట్కా ఏంటి అంటే, ఇప్పుడు మనం బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం పటిక అనేది ఉంటుంది కదా, ఆ పటిక అనేది కొంచెం వేస్తే కలర్ అనేది మనకి బాగా వస్తుందంట. సో అలా ట్రై చేయండి. పటిక వేస్తే కూడా చాలా బాగుంటుందంట, కలర్ బాగుంటుంది అంట, చాలా బాగా వస్తాయంట. సో తప్పకుండా ట్రై చేయండి ఈ చిప్స్ అనేవి. సో నా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.